హాయ్ చెప్పు. హాయ్. ఫ్లయింగ్ కిచ్చి. వావ్.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. చాలా రోజులైంది వ్లాగ్స్ అప్లోడ్ అయితే చేయక. నేను ఈ మధ్య షార్ట్సే పెడుతున్నాను, వ్లాగ్ అయితే అప్లోడ్ చేయట్లేదు. మొన్న మీషో హౌల్ అయితే ఒకటి పెట్టాను, వ్యూస్ అయితే బాగానే వచ్చాయి. Thank you so much అందరికీ. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ కొట్టట్లేదు, కామెంట్ కూడా పెట్టట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు అయితే మీరు తమ్నీల్ చూసే ఉంటారు ఈ వీడియో ఏంటనేది. పుట్ట దగ్గరికి వచ్చి పూజ అయితే చేపించుకుంటున్నాం మేము. ఇక్కడ వారం వారం ఒకరు ఎవరో ఒకరు పూజ అయితే చేపించుకుంటూ ఉంటారు. ఈ వారం అయితే మేము చేపించుకున్నాం అనేది ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను ఎక్కడికి వెళ్ళిన వీడియోస్ అయితే తీసి మీకైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరైతే తప్పకుండా మన channel like and share, subscribe అయితే చేయండి. లైక్ అయితే తప్పకుండా కొట్టండి, కామెంట్ అయితే చేయండి. ఇంకా మేము మార్నింగ్ అయితే పూజ, ఇంట్లో పనులు, పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకుని ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చి కాసేపు అలా అయితే కూర్చుంటున్నాము. మేము వచ్చేసరికి 8 o'clock, 8:30 అలా అయిపోయింది మార్నింగ్. ఇంకొచ్చి కాసేపు అలా కూర్చొని ఇంకా పూజారి గారు అయితే ఇంకా రాలేదు, 9కి వస్తారంట. ఇంకా అలా కూర్చొని కాసేపు అలా ప్రదక్షిణలో గుడి చుట్టూ తిరిగి, కాళ్ళు చేతులు కడుక్కొని గుడి చుట్టూ తిరిగి ఇంకాసేపు అలా కూర్చున్నాము. పూజారి గారు అయితే ఇంకా రాలేదు. ఇంకా చూసారు కదా మా హాస్య ఆటలు. ఇంకా తనైతే ఒక చోట ఉండదు, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా తన వెనకాల మేము కూడా తిరుగుతూ ఇంకా అలా తిరుగుతూ కూర్చున్నాము కాసేపు అయితే. ఇంకా మా విన్ను చూసాడా, వీడు కూడా అన్నీ తిరుగుతూ ఉన్నాడు అటు ఇటు. ఇంకా నేను ఈ పుట్ట దగ్గరికి రావటం అయితే సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం అయితే నాగుల చవితి అప్పుడైతే నేను ఈ పుట్ట దగ్గరికి వచ్చాను. ఫస్ట్ టైం అండి, నా మ్యారేజ్ అయిన తర్వాత ఇది సెకండ్ టైం రావటం. ఇంకా పుట్ట చూసారు కదా ఎంత పెద్ద పుట్టో. ఇంక ఈ ఊరి వాళ్ళైతే ఈ పుట్టని బాగా నమ్ముతూ ఉంటారు. ఇంకా నాగుల చవితి అప్పుడైతే ఇంకా బాగా పూజలు అయితే చేస్తారు. ఇక్కడ చాలా బాగా పూజలు చేస్తారండి. నేను ఫస్ట్ టైం అయితే పోయినసారి నాగుల చవితికి వచ్చినప్పుడు ఇక్కడ అంతా చుట్టూ దారం చుడతారు కదా, పుట్ట చుట్టూ దారం చుట్టి పసుపు, కుంకుమ, టెంకాయలు, కోడిగుడ్లు అన్నీ అయితే పెడుతూ ఉంటారు పుట్ట దగ్గర. ఇంకా పిండి దీపాలు అన్నీ కూడా పెడతారు. చాలా బాగా చేస్తారండి ఇక్కడ. మీరు కూడా తప్పకుండా అయితే విజిట్ చేయొచ్చు. ఇది ఊరి చివర అయితే ఈ గుడి అయితే ఉంటుంది. ఇక్కడ భక్తులు అయితే చాలా బాగా నమ్ముతారు ఈ దేవుణ్ణి అయితే. ఇంకా మేము కూడా పూజ అయితే స్టార్ట్ చేయించుకుంటున్నాము. పూజారి గారు అయితే వచ్చేసారు.
గోత్రోద్భవస్య సుధాకర్ నామధేయస్య శ్రీదేవి నామ్యాః భరత్ కుమార్ నామధేయస్య భవ్యలక్ష్మీ నామ్యాః మోక్షిత్ వెంకట కార్తికేయ నామధేయస్య తాకం.
మోక్షిత్ వెంకట కార్తికేయ.
గుమ్మల్ల గోత్రోద్భవస్య జ్యోతి నామధేయస్య చరణ్ తేజ నామధేయస్య విష్ణుప్రియ నామధేయస్య తాకండమ్మ. మీది పాల గోత్రోద్భవస్య సుబ్బరామరెడ్డి నామధేయస్య వెంకటరామరెడ్డి నామధేయస్య సుదర్శనమ్మ నామ్యాః.
ఇంకొక పేరు పైడిపాల.
పైడిపాల గోత్రోద్భవస్య ముగిల్చల్ల గోత్రోద్భవస్య కాంతమ్మ నామధేయస్య తాకం.
మొగల్చల్ల. కాంతమ్మ.
అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం మహదైశ్వర్యాభిసిద్ధ్యర్థం శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రీత్యర్థం శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇదిగో మీరు నీళ్లు పోయండి, మీరు రుద్దేసండి. ఓం ఆపో ఇష్టామయో భువః.
ఇంకా పూజారి గారు అయితే గోత్రనామాలు అన్నీ చెప్పించుకొని ఇంకా మాతో పాటు వచ్చారు కదా, వాళ్ళకి కూడా పూజ అయితే చేసేసారు. గోత్రనామాలు చదివేసి ఇంక ఇక్కడ చూసారు కదా సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా నాగపడిగలకైతే ఇంకా పాలు పోసి ఇవైతే శుభ్రంగా అయితే కడుగుతున్నారు. గంధం నీళ్లు, పాలు, ఇంకా అంటితో అభిషేకం అయితే చేశారు. ఇంకా అన్ని శుభ్రంగా నాగపడిగలు అయితే ఇలా శుభ్రంగా నీళ్లు పోసి ఇలా శుభ్రంగా కడుగుతారు. ఎందుకంటే వారానికి ఒకసారి కదండి చేసేది, అందుకని ఇలా శుభ్రంగా కడిగి ఇంకా పాలు అభిషేకాలు ఇంకా అన్ని నీళ్లు అన్ని పోసి శుభ్రంగా అయితే కడిగి ఇంకా తర్వాత పసుపు కుంకుమలు అన్ని పూజించి ఆ తర్వాత పూలమాలలు అవి వేసి ఆ తర్వాత దేవుణ్ణి అయితే పూజిస్తారు. ఇక్కడ చాలా వైభవంగా అయితే చేస్తారు. మాకైతే 1.5 అవర్, 2 అవర్స్ అయితే పట్టింది పూజ మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి. ఎండ అయితే మామూలుగా లేదండి, అసలు గాలే లేదు అప్పుడైతే, ఎందుకంటే మార్నింగ్ కదా, చాలా ఎండగా అయితే ఉంటుంది. మాకైతే ఉక్కపోత అయితే చిన్నగా లేదు ఇక్కడ. ఇంకా వారానికి ఒకసారి ఎవరో ఒకరైతే పూజ అయితే చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా శుభ్రంగా అయితే ఉంటుంది ఇక్కడ. దీన్నైతే ఈ మధ్య అయితే చాలా బాగా డెవలప్ చేశారు ఈ గుడిని అయితే. కొంచెం 1 ఇయర్ నుంచి నాగుల చవితి అప్పుడు కూడా చాలా బాగా డెవలప్ చేశారు ఇక్కడ. ఇక్కడ ప్రతిష్ఠించారు కూడా అంట. ఈ శిలలు ప్రతిష్ఠించినప్పుడు అయితే నేను గుడికి అయితే వెళ్ళలేదు. వెళ్ళినప్పుడు కూడా చాలా అన్నదానము అవి ఇవి చాలా బాగా చేశారంట. కానీ నేనైతే అప్పుడు వెళ్ళలేదు, మిస్ అయ్యాను. ఇంకా అప్పటి నుంచి అయితే ఇంకా ఎప్పుడో ఒకసారి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాను. ఇంకా నాగుల చవితికి అయితే వెళ్ళాను. నేను షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను ఇక్కడ. అప్పుడు కూడా చాలా బాగా చేశారండి ఇక్కడ భక్తులు వచ్చేసి. ఇంకా చూసారు కదా, ఇంక ఇలా వాటర్ పోసేసి తర్వాత ఇప్పుడు గంధం నీళ్ళు అయితే పోసి అభిషేకం అయితే చేస్తున్నారు.
ఇంకా మేము వచ్చాం కదా, ఇంకా మా అందరి చేత అయితే ఇలా పోపిచ్చి, ఇంకా మాతో పాటు వచ్చారు కదా వాళ్ళు కూడా ఇలా పోసారు, అందరూ అయితే పోసారు. నేను వీడియో లాంగ్ అయిపోతుంది కాబట్టి నేను వీడియో అంతా అయితే చేయట్లేదండి. నేను అక్కడక్కడ షార్ట్స్ అయితే తీసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇంకా పాలు అయితే తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళే తీసుకొచ్చారండి మనకు కావాల్సినవన్నీ. ఇంకా మనీ ఇచ్చేస్తే సరిపోతుంది, మనం ఏం తీసుకురావాల్సిన అవసరం అయితే లేదు. మేము పూలు అయితే తెచ్చుకున్నాము ఇంటి దగ్గర నుంచి. ఇంకా పాలు ఇంకేమేమి కావాలో ఆ వస్తువులన్నీ అయితే వాళ్ళే అయితే తీసుకొచ్చారు. మనం ఏం తేవాల్సిన అయితే అవసరం అయితే లేదు. ఇంక ఇంతని డబ్బులు అయితే తీసేసుకుంటారు లాస్ట్లో అయితే. ఇంకా పాలుతో మేము అందరం అయితే అభిషేకం అయితే చేసేసాము. ఇంకా నేను విన్ను అయితే లాస్ట్లో అయితే పోస్తున్నాము. చూసేయండి ఇంకా వీడియో అయితే. వీడియో ఎలా అనిపించిందో మీకు మీరైతే కామెంట్ అయితే చేసేయండి. లాస్ట్ వరకు అయితే మన వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. ఇంక ఇలా మంచి మంచి వీడియోస్ కూడా నేను అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే మనీ వస్తుందని అయితే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయలేదు. ఏదో నేను ఇంట్లో ఉంటున్నాను కదా, నేను చేసే పనిని నేను మీకు చూపించవచ్చు, నేను ఎక్కడికి వెళ్ళినా వీడియో తీయొచ్చు, అది మీకు అప్లోడ్ చేయొచ్చు అని అనే ఉద్దేశంతో అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాను, చూసి నేను మోటివేషన్ అయితే అయిపోయాను. నేను కూడా ఇలా వీడియోస్ పెట్టొచ్చు కదా, ఖాళీగానే ఉన్నా కదా, ఇలా వీడియోస్ తీసుకొని ఇలా అప్లోడ్ అయితే చేసేసుకుంటే పోద్ది కదా అని చాలా అయితే అనిపించేది అప్పుడప్పుడు. అయినా చేద్దాంలే చేద్దాంలే అనుకునేదాన్ని. ఒకసారి అయితే ఇంక అనిపించేసింది, మనం కూడా షార్ట్స్ అప్లోడ్ చేస్తే బాగుంటుంది, వీడియోస్ చేస్తే బాగుంటుంది అని అయితే అనుకున్నాను. ఇంక ఇంట్లో వాళ్ళు కూడా చెప్పాను, ఒప్పుకున్నారు. ఇంక అందుకని నేను వీడియోస్ అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అప్పుడెప్పుడో ఒకసారి 2019లో అయితే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. చేసి ఒక చిన్న వీడియో అయితే పెట్టాను. ఇంకా అది అంటే అది ఎలా అయిపోయిందంటే ఇంకొక వీడియో అయితే పెట్టాను, ఇంక మళ్ళీ దాన్ని డిలీట్ కూడా చేశాను, ఎందుకులే అని అనుకున్నాను. మళ్ళీ పోయినసారి జూన్లోనో మేలోనో స్టార్ట్ చేశాను వీడియోస్ పెట్టడం. ఇంకా నా ఛానల్ అయితే 2019 నుంచి అయితే స్టార్ట్ అవుతూ ఉంటుందని అక్కడ పేజ్లు అయితే అలానే చూపిస్తూ ఉంటుంది. నేను స్టార్ట్ చేసింది అయితే పోయిన సంవత్సరం నుంచే అండి యూట్యూబ్ చేయడం స్టార్ట్ చేసింది. ఇంకా నేను ఫస్ట్ కుకింగ్ వీడియోస్ అయితే పెట్టేదాన్ని, ఓన్లీ కుకింగ్ పెట్టేదాన్ని. ఇంకా తర్వాత ఏం పెట్టేదాన్ని కాదు. ఈ మధ్య అండి నేను మొత్తం నేను ఏం చేసినా ఆ వీడియోస్ అన్నీ నేనైతే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా అలా అప్లోడ్ చేస్తూ కొంచెం భయం భయంగా ఉండేదండి ఫస్ట్లో వీడియోస్ పెడుతుంటే. ఎలా ఉండేదో, ఎలా చేయగలను, అసలు చేస్తానా లేదా అని అయితే నాకు అనిపిస్తూ ఉండేది. ఇంకా ఆ తర్వాత కొన్ని వీడియోస్ పెట్టంగా పెట్టంగా అయితే అలవాటు అయిపోతూ ఉండేది. భయం భయంగా కూడా ఉండేదండి నాకు వీడియోస్ పెట్టాలంటే, మాట్లాడాలన్నా చేయాలన్నా. ఇంకా నేను బయట అయితే మాట్లాడను, ఓన్లీ వాయిస్ ఓవరే ఇస్తూ ఉంటాను. ఇంకా వీడియోస్ తీసి వీడియోస్ ఇంకా పబ్లిక్లో మాట్లాడలేను, వీడియోస్ తీసి అయితే పెడుతూ ఉంటాను. నాలాగే మీరు కూడా ఉండేవాళ్ళు ఉన్నారా అయితే నాకైతే కామెంట్ చేసేయండి. ఇంకా చూసారు కదా ఇక్కడ.
ఇంకా పసుపు కుంకుమ అన్ని పూజించేసి నాగపడుగులకి సుబ్రహ్మణ్య స్వామికి ఇంకా పూల దండలు వేసేసి ఇంకా కర్పూరం హారతి ఇంకా కడ్డీలు అన్నీ వెలిగించేసి ఇంకా దేవుడికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోవస్తుంది ఇక్కడ. ఇంకా మేము కూడా దర్శనం అయితే అందరు దండం పెట్టేసుకున్నారు. ఇంకా తీర్థ ప్రసాదాలు అందరూ అయితే తీసేసుకొని ఇంకా ప్రసాదాలు కూడా స్వామివారే చేసుకొని వస్తారు. మనం ఏం చేసుకునే అవసరం చేసుకుని వెళ్ళక్కర్లేదు ఇంటి దగ్గర నుంచి. ఇలా హారతి పట్టేసి పూలు దేవుడి దగ్గర వేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా పూజారి గారు అయితే ప్రదక్షిణలు చేయమన్నారు. ఒక 6 ప్రదక్షిణలు చేసి ఇంకా దేవుడి దగ్గర పూలేసి దండం పెట్టుకోమని చెప్పారు అందరినీ. వీళ్ళేనండి మాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మా పక్కింటి ఆంటీ ఇంకా మా అత్తమ్మ అందరూ అయితే వచ్చారు. ఇంకా వచ్చి ఇంకా పూజ అయితే ఇక్కడ అయిపోయింది, ఎండ్ అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో ఇంకా తమ్నీల్ కోసం కొంచెం పిక్స్ అయితే తీశాను, ఇంకా తమ్నీల్ పెట్టుకోవాలి కదా అని. ఇంకా అక్కడి నుంచి పుట్లమ్మ గుడికి అయితే వచ్చేసాము. దగ్గరేనండి అటు నుంచి ఇటు. ఇంకా ఇక్కడ మేము పొంగల్కైతే ఇచ్చాము పుట్లమ్మకి. ఇంకా పొంగల్ ఇచ్చి పొంగల్ అయితే తీసేసుకొని దండం పెట్టేసుకొని ఇంకా వాళ్ళు ప్రసాదం పెట్టారు. ఇంకా ప్రసాదం తినేసి ఇంకా గుళ్ళో నుంచి అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అప్పటికే టైం 11 అయిపోయింది. మీ అందరికీ మా వీడియోస్ కానీ నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ కొట్టండి, మంచి కామెంట్స్ కూడా పెట్టండి నాకైతే. Bye bye.